హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆర్థిక స్థిరత్వం కలగాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. ఆకస్మిక ధన లాభం కోసం లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండిపోవాలని, ఇంట్లో నలు దిశలా ధన ప్రవాహం కలగాలని ప్రతి ఒక్కరము కూడాను ఎన్నో రకాల ప్రయత్నాలు గావిస్తూ ఉంటాము. దైవబలం, ప్రకృతి అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా మన యొక్క ప్రయత్నాలు సిద్ధిస్తాయి. Thularasi వారి జాతకులు మీరు చేయవలసినటువంటి ఈ Pariharalu పాటిస్తే గనక ఖచ్చితంగా ఆర్థిక స్థిరత్వం కలుగుతుంది. చేసే ప్రతి పని కూడా ఈ రాశి జాతకులు హండ్రెడ్ పర్సెంట్ కూడాను తమ యొక్క శ్రమను పెడుతూ ఉంటారు. పట్టుదలగా పనులను మొదలు పెడతారు, పూర్తి కూడా చేస్తారు. కానీ ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కారణం నరదిష్టి ఎక్కువగా ఉండడమే. నరదిష్టిని మనం రూపుమాపాలి. ఖచ్చితంగా నరదిష్టిని తొలగించాలంటే దైవ బలం, ప్రకృతి అనుగ్రహం ఉండాలి. Thularasi వారి జాతకులు జ్యోతిష శాస్త్రం చెప్పినటువంటి ఈ చిన్న తేలికపాటి Pariharalu పాటిస్తే గనక ఖచ్చితంగా ఆర్థిక స్థిరత్వం కలుగుతుందట. ఊహించని విధంగా నలు దిశల నుంచి ధన ప్రవాహం కలుగుతుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. మీ ఇంటికి వచ్చి స్థిరంగా ఉండిపోతుంది. జ్యోతిష శాస్త్రంలో నొక్కి వక్కాణించిన ఈ Pariharalu తప్పక పాటించండి. Thularasi వారి జాతకులు ఈ యొక్క మొక్కను ఇంట్లో పెంచితే చాలు, అఖండ ఐశ్వర్య సిద్ధి కలుగుతుందట. అదృష్టం మిమ్మల్ని పట్టి పీడిస్తుందట. దరిద్రం మిమ్మల్ని వీడి వెళ్లిపోతుందట. ఎన్నో రకాల ఇబ్బందులు, ఎన్నెన్నో రకాలైనటువంటి కష్టాలు అనుభవిస్తున్న Thularasi వారి జాతకులు ఈ Pariharalu తప్పక పాటించండి. జ్యోతిష శాస్త్రం చెప్పిన ఈ Pariharalu తెలియక పాటించలేకపోతున్నారు. ఈ వీడియోలో మేము ప్రతి ఒక్క విషయాన్ని కూడా సవివరంగా, సంపూర్ణంగా తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. కావున వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi వారి జాతకులు వీరు కష్టం మీద ఆధారపడతారు, తమ శ్రమ మీద ఆధారపడతారు. ఫలితం కోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మానవ ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ ఇస్తూ ఉంటారు. కానీ ప్రతిఫలితం దక్కొచ్చు, దక్కకపోవచ్చు. కారణం ఏమిటంటే గనక గ్రహాల స్థితిగతులు సరిగా లేకపోవడం లేదా నరదిష్టి మిమ్మల్ని ఆవహించి ఉండడం. వీటిని అన్నింటినీ తొలగించుకొని అననుకూలత నుండి, ప్రతికూలతల నుండి బయటపడి అనుకూలత కలగాలి అంటే గనక ఈ Pariharalu పాటించాల్సిందే. ఈ రాశి జాతకులు యవ్వన ప్రాయంలోనే ఆర్థిక స్థిరత్వం కలిగి ఉంటారు. ఆర్థిక పరంగా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఓర్చి కష్టాలకు, ఇబ్బందులకు అన్నింటికీ కూడాను ఎదురొడ్డి Thularasi వారి జాతకులు ఆర్థిక పరంగా యవ్వన ప్రాయంలోనే అదృష్టవంతులు అవుతారు. ఆర్థిక పరంగా యవ్వన ప్రాయంలోనే అదృష్టవంతులు అవుతారు. అయితే ఈ రాశి జాతకులు చేయవలసిందల్లా ఏమిటంటే, అయితే ఈ రాశి జాతకులు త్వరగా ధనాన్ని పొందాలి అంటే గనక తూర్పు సింహద్వారం ఉన్నటువంటి ఇంట్లో మీరు నివాసం ఉంటూ ఉండాలి. ఈ విషయం చాలా మందికి తెలియదు. కానీ జ్యోతిష శాస్త్రం చెప్తున్న విషయం ఏమిటంటే Thularasi జాతకులు తూర్పుకు అభిముఖంగా ఉన్నటువంటి ఇంట్లో ఉంటే గనక లక్ష్మీదేవి మీ ఇంట్లో నివసిస్తోంది, ఇక స్థిరంగా ఉండిపోతుంది. మీరే వెళ్ళమన్నా అస్సలు వెళ్ళదు. ఇప్పుడు మీరు ఉంటున్నటువంటి ఇల్లు అద్దె ఇల్లు అయినా లేకపోతే గనక సొంత ఇల్లు అయినా కూడాను తూర్పుకు అభిముఖంగా ఉన్న ఇంట్లోనే ఉండండి. ఇలా నివాసం ఉండి చూడండి, మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి, అదృష్టం కలిసి వస్తుంది. చేసే ప్రతి పని కూడా మీకు అనుకూలంగా మారిపోతుంది. అదేవిధంగా ఈ రాశి జాతకులు మంగళవారం తిథి నాడు ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. రెడ్ కలర్ వస్త్రం అంటే ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక్క రూపాయి బిళ్లలను ఉంచి ఒక చిన్న మూటలాగా కట్టుకొని ఆ మూటను ఇంట్లో పూజ గదిలో ఉంచుకోండి. ఇక మీకు ధనం వస్తుంది. మీ ఇంట ధన ప్రవాహం మొదలైంది. అవకాశాలు అందిపుచ్చుకొని ముందుకు వెళ్తున్నారు. ఆర్థిక పరిస్థితులు కూడాను చాలా బ్రహ్మాండవంతంగా ఉంటున్నాయి అని అనుకున్నప్పుడు ఈ యొక్క మూటను తీసుకుని వెళ్లి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్లి ఆంజనేయ స్వామిని దర్శించుకుని హుండీలో వేసి వచ్చేయండి. ఇలా చేస్తే అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తోంది. ఇక ఆకస్మిక ధన లాభం సిద్ధించాలంటే Thularasi వారి జాతకులు ప్రతి శుక్రవారం తిథి నాడు ఇంటి ప్రధాన గుమ్మము అంటే ఇంటికి ఏదైతే సింహద్వారం ఉంటుందో ఆ సింహద్వారం దగ్గర ఇరువైపులా కూడాను పిండి దీపాలు వెలిగించాల్సి ఉంటుంది. అందులోన మీరు పిండి దీపాలను ఆవు నేతితో మాత్రమే స్వహస్తాలతో వెలిగించండి. పిండి దీపాలంటే తెలిసిందే కదండి, మనము బియ్యపు పిండి బెల్లము తురుము కలగలిపి చేస్తాం కదండి పిండి దీపాలు, అవి వెలిగించండి. Thularasi జాతకులు ప్రతి శుక్రవారం సాయంత్రం తిథి నాడు మనము సంధ్యా సమయం దాటాక సింహద్వారం దగ్గర ఈ యొక్క పిండి దీపాలు రెండింటిని ఇరువైపులా వెలిగించండి. ఒక్కొక్క దీపంలో కూడా నాలుగు వత్తులను వేసి వెలిగించాల్సి ఉంటుంది. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా స్వహస్తాలతో మీరు వెలిగించే పిండి దీపం లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతుంది. ఇక ఈ రాశి జాతకులు కొన్ని ప్రత్యేకతలు కలిగినటువంటి చెట్లను మీ ఇంటి ఆవరణలో నాటడం ద్వారా ఐశ్వర్య సిద్ధి కలుగుతుందట. మీ స్వహస్తాలతో ఈ యొక్క చెట్లను మీ ఇంటి ఆవరణలో గనక నాటితే ప్రతికూలతలను ఆ చెట్లు మొత్తం కూడా ఆకర్షించేస్తాయి. ఇంట్లో ఒక రకమైన పాజిటివ్ ఫీలింగ్ వచ్చేలాగా చేస్తాయి. దేవతా వృక్షాలు, చెట్లు, ఇలా మనము ఈ చెట్లను నాటడం ద్వారా దైవానుగ్రహం మాత్రమే కాకుండా ప్రకృతి అనుగ్రహంతో మీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది, ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. నలువైపులా ధన ద్వారాలు తెరుచుకుంటాయి. నలువైపులా ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఆ రెండు చెట్లు ఏమిటంటే గనక రావి చెట్టు లేదా పనస చెట్టు. ఈ రెండింటిలో ఏ చెట్టు నాటినా కూడాను ఇంట్లో ప్రతికూలతలు తొలగిపోతాయి. అదృష్టం మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. అయితే రోజు కూడా ఈ చెట్లకు నీటిని పోయండి. ప్రతి శనివారం తిథి నాడు Thularasi వారి జాతకులు వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్లి స్వామివారి దర్శనం చేసుకోండి.
ఆపద మొక్కులవాడు శ్రీ వెంకటేశ్వర స్వామి మీ ఆపదలు అన్నీ కూడా తొలగిస్తాడు. అలాగే రావి చెట్టు ఉన్నటువంటి హనుమంతుని ఆలయానికి వెళ్లి స్వామివారిని దర్శించుకున్న తర్వాత రావి చెట్టు చుట్టూ కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణలు గావించాల్సి ఉంటుంది. ఇలా చేస్తే కోటీశ్వరులు అవుతారు. వీలు కుదిరినప్పుడల్లా శివాలయానికి వెళ్లి పరమశివుణ్ణి దర్శించుకోండి. ఇలా చేస్తే మనోధైర్యం పెరుగుతుంది. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే శివాలయంలో పూజారి గారికి గోధుమలను దానంగా ఇవ్వండి. అలాగే అమ్మవారి ఆలయానికి వెళ్ళినప్పుడు ఎరుపు రంగు వస్త్రాన్ని మీ చేతుల మీదుగా ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. ఈ రాశి జాతకులు అనునిత్యం జపించవలసినటువంటి మంత్రం ఏమిటంటే గనక ఓం నమో వెంకటేశాయ. ఈ మంత్ర జపం పారాయణం చేస్తే గనక ఖచ్చితంగా ఈ రాశి జాతకులకు ఇబ్బందులు అన్నీ కూడా సమసిపోతాయి. ఇక మట్టి పట్టుకున్నా కూడా అది బంగారం అవుతుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. మీ ఇంట స్థిరంగా ఉండిపోతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, Thularasi వారి జాతకులు జ్యోతిష శాస్త్రంలో చెప్పిన ఈ చిన్న తేలికపాటి Pariharalu పాటిస్తే గనక మీ ఇంటి ధన ద్వారాలు తెరుచుకోవడంతో పాటుగా మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఆర్థిక స్థిరత్వము వస్తుంది. అదే విధముగా యవ్వన ప్రాయంలోనే Thularasi వారి జాతకులు అదృష్ట యోగాలు కూడా చవి చూస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.